Welcome to one zero eight News Telugu. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. సిద్దరామయ్య సర్కార్ కీలక నిర్ణయం. పాఠశాలలో లైంగిక విద్య ప్రవేశపెట్టాలని నిర్ణయం. మరో కాంగ్రెస్ నేత రావి శ్రీనివాస్కు షోకాజ్ నోటీసులు ఇచ్చిన అధిష్టానం. రాష్ట్ర కమిటీ నిర్ణయిస్తే పార్టీ అధ్యక్షుడు రబ్బర్ స్టాంపుగానే ఉంటారు. రాజాసింగ్ సంచలన వ్యాఖ్యలు. సీనియర్ హీరోయిన్ సుహాసిని చెల్లి తెలుగులో తోపు హీరోయినా? ఎవరో తెలిస్తే షాక్ అవ్వాల్సిందే. కర్ణాటక ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. పాఠశాల స్థాయి నుంచి ఇంటర్ వరకు లైంగిక విద్యను ప్రవేశపెట్టాలని నిర్ణయించింది. ఎనిమిదవ తరగతి నుంచి ఇంటర్ వరకు విద్యార్థులకు లైంగిక విద్య తరగతులు ప్రవేశపెడుతున్నట్లు కర్ణాటక పాఠశాల విద్యాశాఖ మంత్రి బంగారప్ప వెల్లడించారు. కౌమార దశలో శారీరక, భావోద్వేగ, హార్మోన్ల మార్పుల గురించి టీనేజర్లకు అవగాహన కల్పించడం అవసరమని తెలిపారు. పోక్సో చట్టాలపై అవగాహన కల్పించాలన్నారు. సిర్పూర్ కాగజ్నగర్ కాంగ్రెస్ ఇన్ఛార్జి రావి శ్రీనివాస్కు T P C C disciplinary committee show cause నోటీసులు జారీ చేసింది. ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీలోపు వివరణ ఇవ్వాలని పేర్కొంది. ఇటీవల మంత్రి సీతక్కకు వ్యతిరేకంగా ఆయన వ్యాఖ్యలు చేశారని ఆయనపై ఫిర్యాదులు అందినట్లు తెలుస్తోంది. గోషామహల్ బీజేపీ ఎమ్మెల్యే రాజాసింగ్ మరోసారి సొంత పార్టీ నేతలపై సంచలన వ్యాఖ్యలు చేశారు. త్వరలో రాష్ట్ర బీజేపీకి కొత్త అధ్యక్షుడు వస్తున్నారని ఎమ్మెల్యే రాజాసింగ్ అన్నారు. అధ్యక్షుడిని స్టేట్ కమిటీ డిసైడ్ చేస్తే రబ్బర్ స్టాంపుగానే ఉంటారు. సెంట్రల్ కమిటీని అధ్యక్షుడిని నిర్ణయించాలి. గతంలో కొంతమంది గ్రూపిజంతో పార్టీకి నష్టం జరిగింది. మంచి నాయకులు, ఎంపీలు, ఎమ్మెల్యేల చేతులు కట్టేశారు. ఫ్రీ హ్యాండ్ ఇస్తే రాష్ట్రంలో బీజేపీ అధికారంలోకి వస్తుంది అని పేర్కొన్నారు. సీనియర్ హీరోయిన్స్లో ఇప్పటికీ సినిమాలు చేస్తూ రాణిస్తున్న వారిలో సుహాసిని ఒకరు. సుహాసిని కేవలం నటి మాత్రమే కాదు, దర్శకురాలుగా, నిర్మాతగా కూడా తన ప్రతిభను చాటుకున్నారు. ఇప్పటికీ కూడా సుహాసిని సినిమాల్లో సహాయక పాత్రలో నటిస్తున్నారు. స్టార్ డైరెక్టర్ మణిరత్నంను వివాహం చేసుకున్న తర్వాత ఆమె హీరోయిన్గా సినిమాలు చేయడం మానేశారు. సుహాసిని చెల్లి ఇప్పుడు టాలీవుడ్లో మోస్ట్ పాపులర్ హీరోయిన్. అంతేకాదు, పాన్ ఇండియా హిట్స్ అందుకుని దూసుకుపోతుంది. ఆమె ఎవరో తెలుసా? ఆమె మనందరికీ తెలిసిన స్టార్ హీరోయిన్. కానీ ఆమె సుహాసిని సిస్టర్ అని చాలామందికి తెలియకపోవచ్చు. ఎందుకు ఆమె ఎవరో తెలుసా? ఆమె లోకనాయకుడు కమల్ హాసన్ కూతురు శృతి హాసన్. అవును, శృతి హాసన్ సుహాసిని అక్క చెల్లెలవుతారు. సుహాసిని తండ్రి కమల్ హాసన్ సొంత అన్న తమ్ముళ్ళు. దాంతో శృతి సుహాసిని అక్క చెల్లెలవుతారు. చూసారుగా ఇవి ఇవాళ బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు keep watching one zero eight News Telugu.